మర్చిపోలేకపోతున్నారు కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ప్రతిదానికి కూడా అప్పుడు జగన్ అది చేశాడు, ఇప్పుడు ఇది జగన్ ఇది చేశాడు అని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ కదా. ఇక ఐదు అయిపోయింది, ఏడాది అయిపోయింది అధికారంలోకి వచ్చి. ఇంకా ఏడాది అయిపోయిందంటే ఆరేళ్ళు అయిపోయింది దాదాపుగా జగన్ పరిపాలనకు సంబంధించి. ఐదేళ్ళు ఆయన పరిపాలన ఉన్నారు, ఒక ఏడాది ప్రతిపక్షంలో ఉన్నారు. ఎప్పుడో ఇంకా ఐదేళ్లలో, గత ఐదేళ్లలో క్రితం ఏడాది కిందటి కథలు ఇంకా ఇప్పుడు ఎందుకు, దాని గురించి ఇంకా మాట్లాడుకోవడం ఎందుకు? ఇప్పుడు తాజాగా ఇదే వైసీపీ కోఆర్డినేటర్లు నిర్మించే ఏర్పాటు చేసిందంట చాలా కలెక్టరేట్లో. అది ఎలాగా అంటే అప్పట్లో వాలంటీర్లను సమన్వయం చేసేందుకు వాళ్ళ వాడుతున్న యాప్లు కానీ అలాగే అందులో సమస్యలను పరిష్కరించడానికి గ్రామ వార్డు సచివాలయాలకు సాంకేతిక సహకారం అందించేందుకు జిల్లాకు ఒక కోఆర్డినేటర్ అలాగే అసిస్టెంట్ కోఆర్డినేటర్ చొప్పున మొత్తం యాభై రెండు మందిని నియమించారట. అందరినీ వైసీపీ కార్యకర్తలు నియమించుకున్నారట. కోఆర్డినేటర్, అసిస్టెంట్ కోఆర్డినేటర్ నలభై వేలు వరకు జీతం ఇచ్చి ఆయా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కూర్చోబెట్టారట. అయితే వారిని నియమించినప్పటి నుంచి వారి సేవలు ఉపయోగించుకున్న దాఖలాలు అయితే లేవట.